వ్యాయామ విద్యలో ఉన్నటువంటి ఫెసిలిటీస్లో మనకి ఉన్నటువంటి ఫెసిలిటీ జిమ్నాజియం. సో చూడండి, జిమ్నాజియం అంటున్నాం. సో జిమ్నాజియం మీరు చూస్తూ ఉండొచ్చు పిక్చర్లో. జిమ్నాజియం అనేది ఒక గదిలో చేసేటువంటి పని. జిమ్నాస్టిక్స్ చేస్తారు ఇందులో. ఏం చేస్తారు? జిమ్నాజియంలో జిమ్నాస్టిక్స్ చేస్తారు. సో ఈ జిమ్నాస్టిక్స్ అనేది ఒక నాక్డ్ ఆర్ట్ అన్నమాట. జిమ్నాస్టిక్స్ అనేది ఒక నాక్డ్ ఆర్ట్. ఇది నగ్న కళ అంటాం దీన్ని. ఈ జిమ్నాస్టిక్స్ని నగ్న కళ. ఇది ఒక గదిలో చేసేటువంటి యాక్టివిటీ. జిమ్నాస్టిక్స్ అనేది ఒక నాక్డ్ ఆర్ట్. అయితే ఈ జిమ్నాస్టిక్స్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఏందనేది ఒక చరిత్ర చూస్తే, ఈ చరిత్ర అంతా దేనితో లింకప్ అయిందంటే మీరు హిస్టరీలో చదివే ఉంటారు, గ్రీస్. ప్రపంచంలో మొట్టమొదట నాగరికత సంతరించుకున్న దేశం గ్రీస్. ఫిజికల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయిన దేశం గ్రీస్. ఏథెన్స్, స్పార్టాలతో పాటు మరొక ఇరవై నాలుగు రాష్ట్రాలు దాంట్లో ఉండేవి. వాళ్ళే ఫిజికల్ ఎడ్యుకేషన్ని ప్రపంచానికి పరిచయం చేసింది. అరిస్టాటిల్, ప్లాటో, రూసో వీళ్ళంతా కూడా గ్రీస్ దేశస్తులే అన్నమాట. సో ఇది జిమ్నాజియం అనేది, జిమ్నాస్టిక్స్ అనేది, ఈ జిమ్నాజియం అనేది ఒక గది. ఇది గ్రీక్ వర్డ్ నుంచి వచ్చింది. మీకు తెలుసు, చరిత్రలో చూసినట్లయితే మామూలుగా గ్రీస్లో మెన్ ఉమెన్, గ్రీస్లో మెన్ ఉమెన్ బయోబేసిస్ బయోబేసిస్ అనే జిమ్నాస్టిక్స్ చేసేవారు. గ్రీస్లో మెన్ ఉమెన్, అక్కడే పుట్టింది జిమ్నాస్టిక్స్. తర్వాత ప్లాటో, ప్లాటో మీకు తెలుసు కదా, గ్రీస్లో జిమ్నాజియా స్కూల్ని స్థాపించాడు. జిమ్నాజియా స్కూల్స్ని మీకు తెలుసు. ఏథెన్స్లో పాలెస్ట్రా, డిడాస్కాలియం అనేటువంటి రెండు స్కూళ్ళు ఉండేవి. డిడాస్కాలియం ఏమో music dance, disc డిడాస్కాలియం. So music డ్యాన్స్కు సంబంధించిన స్కూలు డిడాస్కాలియం. ఈ పాలెస్ట్రా మాత్రం ఏంటంటే జిమ్నాజియం స్కూల్. ఇది పాలెస్ట్రా ఏంటి? జిమ్నాజియం స్కూలు. ఇక్కడ ఓన్లీ జిమ్నాస్టిక్సే చేసేవారు. సో ఈ జిమ్నాజియం అనేది ఒక పెద్ద గది లాంటి నిర్మాణం. దీంట్లో పొడవు ఉంటుంది, అంటే లెంత్ ఉంటుంది ఇలా ఒక గదిలో. తర్వాత వెడల్పు ఉంటుంది, తర్వాత రూఫ్ హైట్ కూడా ఉంటుంది, అంటే పై కప్పు కూడా ఉంటుంది. అవి ఎలా ఉంటాయి అనేది మనం చూద్దాం. బట్ ఇది ఏ వర్డ్ అనమాట? ఇది గ్రీక్ వర్డ్ అన్నమాట. సో జిమ్నాస్టిక్స్ దేనికోసం చేస్తారు ఈ జిమ్నాస్టిక్స్ అంటే అప్పర్ బాడీ డెవలప్మెంట్. స్విమ్మింగ్ దేనికోసం చేస్తారని చెప్పినాం మనం? స్విమ్మింగ్ బిగ్ మజిల్ యాక్టివిటీ కోసం చేస్తారని చెప్పాం. బట్ ఈ జిమ్నాస్టిక్స్ మాత్రం అప్పర్ బాడీ డెవలప్మెంట్ కోసం చేస్తారు. అప్పర్ బాడీ డెవలప్మెంట్ అందుకోసమనే కమర్కి కింద ఉన్నదాన్ని లోయర్ బాడీ అంటాం, కమర్కి పైన ఉన్నదాన్ని అప్పర్ బాడీ అంటాం. మీరు జిమ్నాస్టిక్స్ చేసేటువంటి వ్యక్తులలో చూడొచ్చు, వాళ్ళు హ్యాంగింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు అప్పర్ బాడీ డెవలప్మెంట్ అనేది వాళ్ళలో మీరు చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇది జిమ్నాజియం. అయితే దీన్ని ఏమన్నారంటే ఒక పాఠశాల యొక్క ఒక పాఠశాల యొక్క వ్యాయామశాల అని పిలుస్తారు. ఒక పాఠశాల యొక్క వ్యాయామశాల అని పిలుస్తారు జిమ్నాజియంని. ఎందుకోసము అంటే ఇది కప్పు ఉంటుంది, అంతా ప్రొటెక్టెడ్ ఉంటుంది, గాలితో కానీ ఎండతో కానీ సూర్యరశ్మితో కానీ ఎటువంటి ప్రమాదం దీనికి ఉండదు. కాబట్టి అన్ని కాలాలలో అన్ని కాలాలలో వ్యాయామం చేయడానికి అనువైన ప్రదేశాన్నే మనము జిమ్నాజియం అంటాం. అయితే ఈ జిమ్నాజియం మామూలుగా మనకి జర్మన్లో ఎవరైతే జాన్ ఫెడరిక్ గట్స్ముత్, ఇది చరిత్ర చూసినట్టయితే ఇక్కడ వరకు మనం చరిత్ర చూస్తున్నాం. ఏంటి ఇక్కడ ఇది గ్రీస్లో మామూలు గ్రీక్ వర్డ్, ఇది ఒక నాక్డ్ ఆర్ట్ అంటున్నాం. బైబేసిస్ అనేటువంటి జిమ్నాజియం చేసేవారు గ్రీస్లో. తర్వాత ప్లాటో వచ్చేసి జిమ్నాజియా స్కూల్స్ని స్థాపించాడు గ్రీస్లో. తర్వాత ఏథెన్స్లో జిమ్నాజియం స్కూల్స్ ఉండేవి, అవే పాలెస్ట్రా అంటాం. నెక్స్ట్ మ్యూజిక్ స్కూల్స్ కూడా ఉండేవి, అవే డిడాస్కాలియమ్స్ అంటాం. అయితే ఇక్కడ జాన్ ఫెడరిక్ గట్స్ ముత్తు, ఈయన జర్మనీ అతను. ఈ జాన్ ఫెడరిక్ గట్స్ ముత్తు అని జర్మనీ అతను, ఈయనని మనము ఏమంటామంటే grand father of German gymnastics, grand father of German gymnastics అంటాం. తర్వాత లుడ్విగ్ జాన్ ఉన్నారు డెన్మార్క్ నుంచి, ఈయన ఫాదర్ ఆఫ్ మోడ్రన్ జిమ్నాస్టిక్స్. మొన్న అడిగాడు bit, father of modern gymnastics ఎవరు అని డిఎస్సిలో, లుడ్విగ్ జాన్, లుడ్విగ్ జాన్. తర్వాత father of Indian gymnasium movement చాలా ఇంపార్టెంట్ ఇది, సమర్థ రామదాసు, సమర్థ రామదాసు అని ఈయన ఫాదర్ ఆఫ్ ఇండియన్ జిమ్నాజియం మూమెంట్కి పితామహుడు అనమాట. సో ఈ విధంగా మనకి ఫాదర్స్, మూడు ఫాదర్స్ ఉంటారు ఇంటర్నేషనల్ లెవెల్లో. సో ఇప్పుడు మనము ఈ టాపిక్లో మనం ఏం చదువుతాము అంటే ఈ టాపిక్లో మనం ఏం చదువుతాము అంటే మామూలుగా జిమ్నాస్టిక్స్ని ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి జిమ్నాజియంని, తర్వాత జిమ్నాజియం కన్స్ట్రక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో మెటీరియల్స్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ఈ టాపిక్లో చదువుతాం. మీరు చూడండి, నేను ఇంతకుముందు చెప్పినట్టు జిమ్నాజియంని ఏమని పిలుస్తాం?
జిమ్నాజియంని పాఠశాల యొక్క పాఠశాల యొక్క వ్యాయామశాల అని పిలుస్తారు. పాఠశాల యొక్క వ్యాయామశాల అని పిలుస్తారు. అయితే ఎందుకు దీన్ని పాఠశాల యొక్క వ్యాయామశాల అని పిలుస్తారంటే, ఇది గది, దీంట్లో జిమ్నాస్టిక్ చేస్తాం, అందుకే వ్యాయామశాల అంటాం. మరి గదిలో ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే అన్ని కాలాలలో అన్ని కాలాలలో మనకి వ్యాయామం చేయడం కోసం, అన్ని కాలాలలో వ్యాయామం చేయడం కోసం అనువైన స్థలం స్కూల్లో ఏంటిదయా అంటే ఈ జిమ్నాజియం అన్నమాట. మరి ఈ జిమ్నాజియంని ఎలా నిర్మించుకుంటారు అని అంటే దీన్ని కూడా కాంక్రీట్ మెటీరియల్తో నిర్మించుకుంటారు. కాంక్రీట్ మీకు తెలుసు, ఇసుక, సున్నం, అదే సిమ్ మన ఇసుక, సిమెంట్, వాటర్ కలిసినటువంటి మిశ్రమం. అదే ఇందులో మనం జిమ్నాజియంని నిర్మించుకునేటప్పుడు పొడవు వెడల్పులు ఉంటాయి. వీటి కంపల్సరీ ఒక నిష్పత్తి ఉంటుంది. అదేంటంటే ఫైవ్ is to three. బాబు దీంట్లో నిష్పత్తిలో జాగ్రత్తగా ఉండాలి. నిష్పత్తి పెద్దగా ఉన్నదాన్ని పొడవు అంటాం, చిన్నగా ఉన్నదాన్ని విడ్త్ అంటాం. So five is to three అనేది జిమ్నాజియం యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి. ఒకవేళ వెడల్పు పొడవుల నిష్పత్తి అని అడిగితే మనం ఏం చెప్పుకోవాలి? త్రీ is to five అని చెప్పుకోవాలి. సో ఇక్కడ కాంక్రీట్ మెటీరియల్తో నిర్మించుకుంటాం. అయితే దీంట్లో జిమ్నాజియం యొక్క తలుపులు తలుపులు మరియు కిటికీలు బయటకు తెరుచుకునే విధంగా మనం నిర్మించుకోవాలి. బయటకి తెరుచుకునే విధంగా ఎందుకోసం బయటకు తెరుచుకునే విధంగా నిర్మించుకోవాలి అంటే మ్యాక్సిమం ట్వంటీ పర్సంటేజ్ ఆఫ్ ప్లేస్ని, మనకు ఉండేదే గది, లోపలికి తెరుచుకొని ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ ప్లేస్ని ఇవి ఆక్రమించుకుంటాయి. ఎక్విప్మెంట్ను పెట్టడానికి ప్లేస్ అనేది ఉండదు కాబట్టి బయటకు తెరుచుకునే విధంగా మనం నిర్మించుకోవాలి. మరి ఈ కిటికీల ఎత్తుని కూడా డిసైడ్ చేశారు జిమ్నాజియంలో. ఎంత ఉండాలి అని అంటే two point four zero meters ఉండాలి. దీన్ని ఒకవేళ ఫీట్లలో చెప్తే ఎనిమిది ఫీట్ ఎంత ఉండాలి? ఎయిట్ ఫీట్స్, గ్రౌండ్ నుంచి ఎయిట్ ఫీట్స్ హైట్లో ఉండాలి ఈ కిటికీలు అనేవి. అయితే ఈ జిమ్నాజియం యొక్క ఫ్లోర్ ఏదైతే ఉందో, జిమ్నాజియం యొక్క ఫ్లోర్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్ని మనము వుడ్, తర్వాత కార్క్ మరియు క్లేతో నిర్మించుకోవాలి. వుడ్, కార్క్ మరియు క్లేతోని. మరి దేనితోని నిర్మించొద్దు అంటే రబ్బర్తో నిర్మించొద్దు. మీకు పైన మెటీరియల్స్ అన్నీ తెలుసు. వుడ్ అంటే చెక్క, క్లే అంటే మట్టి, కార్క్ అంటే మామూలుగా చెక్క పొట్టుతో కూడినటువంటి రబ్బర్, స్ట్రాంగ్ రబ్బర్ ఉంటుంది, ఫిక్స్గా ఉంటుంది అది. మరి రబ్బర్తో నిర్మించుకోవద్దు అని అంటున్నాం. ఎందుకోసమయ్యా అంటే ఇప్పుడు మామూలుగా ఇది చూడండి, ఇది హారిజాంటల్ బార్ అనుకుందాం. ఒక అథ్లెట్ మామూలుగా వాడు ఉండి దీనికి హ్యాంగింగ్ చేస్తూ ఉన్నాడు. ఇవి స్టాండ్స్. ఒకవేళ వుడ్ కార్క్ మీద అయితే అవి స్టేబుల్గా ఉంటాయి, కానీ ఈ రబ్బర్ మీద మాత్రం ఏమైతాయి అంటే ఆ రబ్బర్ యాక్షన్కి ఇలా ఊగడం జరుగుతుంది. వాడు ఊగేటప్పుడు ఊగడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఊగడం వల్ల ఏమవుతుందంటే వాడు మరి కంట్రోల్ తప్పిపోయి కింద పడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వుడ్, కార్క్, క్లేతో ఉన్నటువంటి మెటీరియల్ని మాత్రమే యూజ్ చేయాలి, రబ్బర్ని యూజ్ చేయకూడదు. రబ్బర్ని యూజ్ చేయకూడదు. మరి ఎక్విప్మెంట్ ఉంటాయి జిమ్నాజియంలో. ఎక్విప్మెంట్స్ ఏంటివండి? ప్యారలల్ బాల్, రోమన్ రింగ్స్, తర్వాత హారిజాంటల్ బారు, పామెల్లల్ బారు, ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్స్. మరి వీటి వీటిని వేటితో నిర్మించుకోవాలి అంటే వుడ్ మరియు ఐరన్తో నిర్మించుకోవాలి ఏవైతే ఎక్విప్మెంట్స్ ఉన్నాయో. మరే జిమ్నాజియంలో జిమ్నాస్టిక్స్ చేసేటప్పుడు కొన్ని ఫ్లోర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఫ్లోర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ఈ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ కోసం, ఈ ఫ్లోర్ ఎక్సర్సైజ్ చేయడం కోసం మనం ఏం చేస్తామంటే స్పాంజ్ స్పాంజ్ లేదా కొబ్బరి పీచుతోని ఫ్లోర్ ఎక్సర్సైజ్ అంటే మీరు చేసే ఉంటారు, ఫార్వర్డ్ రోలు, డబల్ రోలు ఇవన్నీ చేసే ఉంటారు. సో స్పాంజ్ మరియు కొబ్బరి పీచుతో చేసినటువంటి మెటీరియల్ని దీంట్లో యూజ్ చేస్తాం. స్పాంజ్, కొబ్బరి పీచుతో చేసినటువంటివి. సో ఇదే ఇదేంటంటే ఫోమ్ పిట్స్ అన్నమాట, స్పాంజ్ వాటితో చేసినటువంటివి ఎక్సర్సైజ్ చేసేటప్పుడు. అయితే ఇవి చాలా ఇంపార్టెంట్, ఇంతకు ముందు అడిగాడు. వీటి యొక్క లెంత్, ఈ లెంత్ అయితే ఎంత ఉంటుందంటే వీటి యొక్క లెంత్ ఎయిట్ మీటర్స్ ఉంటుంది. చూడండి దాంట్లో ఎయిట్ మీటర్స్ ఉంటుంది. దీని యొక్క విడ్త్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. డెప్త్ అంటే ఇది అనమాట, డెప్త్ ఇది డెప్త్ అంటే పైనుంచి కింది వరకు ఎంత ఉంటుంది అనేది డెప్త్. ఇది వన్ పాయింట్ సిక్స్ మీటర్స్ ఉంటుంది. మరి దీని యొక్క టోటల్ వెయిట్ మీకు చూసినట్టయితే ఎయిట్ కేజీ ఉంటుంది దీని టోటల్ వెయిట్. ఇది ఫోమ్ పిట్, స్పాంజ్తో కానీ కొబ్బరి పీచుతో కానీ ఉంటుంది. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది? ఇది ఎయిట్ కేజెస్ ఉంటుంది. ఫార్వర్డ్ రోల్, డబల్ రోల్ ఇవన్నీ చేయడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత జిమ్నాస్టిక్స్లో మొత్తం మనము మూడు రకాల కండక్ట్ చేస్తాం జిమ్నాస్టిక్స్ని. ఎన్ని రకాలుగా?
త్రీ టైప్స్గా కండక్ట్ చేస్తాం. అదేంటంటే artistic gymnastics, rhythmic gymnastics, trampoline gymnastics. మళ్ళీ చెప్పాలా, జిమ్నాస్టిక్స్ మనకి మూడు రకాలుగా కండక్ట్ చేస్తాం. కండక్ట్ చేయడం ఇది జిమ్నాస్టిక్స్ రకాలు వేరు, మళ్ళా జిమ్నాస్టిక్స్ రకాలు వేరు, with operators, without operator, static gymnastics, dynamic gymnastics అవి నేను చెప్తాను. ఇది కండక్ట్ చేయడం, ఇదేంటంటే జిమ్నాస్టిక్స్ ఎన్ని రకాలుగా కండక్ట్ చేస్తారనేది. ఎన్ని రకాలు అంటే మనం ఏం చెప్పుకోవాలి, స్టాటిక్ జిమ్నాస్టిక్స్, డైనమిక్ జిమ్నాస్టిక్స్ అని చెప్పుకోవాలి. ఇదేమో కండక్ట్ చేసే విధానం. ఒకటి ఆర్టిస్టిక్ ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్, తర్వాత రిథమిక్ జిమ్నాస్టిక్స్, తర్వాత trampoline gymnastics. Artistic gymnastics, rhythmic gymnastics, trampoline gymnastics. ఇందులో ఒక్కొక్కటి చూద్దాం మనం. ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్ ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్ మెన్నుకి ఉమెన్కి కలిపి సేమ్ ఉంటాయి మ్యాక్సిమము. అయితే ఇందులో మెన్నుకు వచ్చేసరికి అడుగుతాడు బిట్టు, ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్లో మెన్కి ఎన్ని ఈవెంట్లు నిర్వహిస్తారు? మెన్నుకు వచ్చేసరికి ఆరు ఈవెంట్లు. ఎన్ని ఈవెంట్స్? ఆరు ఈవెంట్స్. ఉమెన్కి వచ్చేసరికి నాలుగు ఈవెంట్స్. మెన్నుకు వచ్చేసరికి ఆరు ఈవెంట్స్ నిర్వహిస్తారు, ఉమెన్కి వచ్చేసరికి నాలుగు ఈవెంట్స్. చూడొచ్చు మీరు, floor exercise, pommel exercise, vault, తర్వాత still rings, parallel bars, horizontal bar, ఇవి మెన్నుకుంటాయి. దీని తర్వాత ఉమెన్కి వచ్చేసరికి vault, uneven bars, balancing beam, floor exercise, ఇవన్నీ కూడా ఉమెన్కు ఉంటాయి. ఇవన్నీ ఏంటివి? ఇవి ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్. ఇవి మెన్కి ఉమెన్కి. మిగతావి ఉమెన్కి మాత్రమే నిర్వహిస్తారు. నెక్స్ట్ రకం వచ్చేసరికి రిథమిక్ జిమ్నాస్టిక్స్. మొత్తం ఐదు రకాలు ఉంటాయి ఇవి. ఇవి ఓన్లీ మెన్ ఉండరు. ఆర్టిస్టిక్లో మెన్ మరియు ఉమెన్ ఉన్నారు. ఆర్టిస్టిక్లో ఆర్టిస్టిక్లో మెన్ మరియు ఉమెన్ ఉన్నారు. బట్ రిథమిక్లోకి వచ్చేసరికి ఓన్లీ ఉమెన్ మాత్రమే ఉంటారు. మొత్తం ఐదు రకాల అవి ఏంటంటే బాల్, హూప్, రిబ్బన్, తర్వాత క్లబ్స్, రోపు, ఇలా ఐదు రకాలు వీళ్ళకి నిర్వహిస్తారు. ఇక ఫైనల్గా ఉండేది మీకు తెలిసిందే, చూస్తారు మీరు, ట్రాంపోలిన్ జిమ్నాస్టిక్స్. ట్రాంపోలిన్ జిమ్నాస్టిక్స్ అంటే ఇవి ఉంటాయి, ట్రాంపోలిన్, ట్రాంపోలిన్ అని ఉంటాయి. వీటినే అంటాం మనం. ఇవి మామూలుగా స్ప్రింగ్ లాగా స్ట్రక్చర్తో ఉన్నటువంటి మ్యాట్స్ ఉంటాయి. మీరు చూడొచ్చు ఇందులో. వీటి మీద నించొని వాళ్ళు జంప్ చేస్తూ వాళ్ళ యొక్క రొటేషన్స్ చేస్తూ ఉంటారు. దాన్నే ట్రాంపోలిన్ జిమ్నాస్టిక్స్ అంటారు. ట్రాంపోలిన్, ట్రాంబోలిన్ అని కూడా అంటారు.
ట్రాంబోలిన్ అని కూడా అంటారు. Trampoline and trampoline, trampoline and trampoline. తర్వాత ఈ జిమ్నాస్టిక్ రూల్స్ని ఏమంటారు? జిమ్నాస్టిక్స్ కండక్ట్ చేసేటప్పుడు ఆ రూల్స్ని ఏమంటారంటే కోడ్ ఆఫ్ పాయింట్ అంటారు. ఏమంటారు? కోడ్ ఆఫ్ పాయింట్ అంటారు. Code of point. మరి జిమ్నాస్టిక్స్ ఎన్ని మార్కులకు కండక్ట్ చేస్తారంటే ten K ten scale system ఉంటుంది. Ten scale system. ఆ టెన్ బై టెన్కి ఎన్ని మార్కులు వస్తాయి, ఆ టెన్కి ఎన్ని మార్కులు వస్తాయి అన్నీ వాళ్ళని విజేతలుగా నిర్ణయిస్తారు. ఆ జిమ్నాస్టిక్స్ రూల్స్ని ఏమంటామంటే కోడ్ ఆఫ్ పాయింట్ అంటాం. కోడ్ ఆఫ్ పాయింట్ అంటాం. టెన్ స్కేల్ సిస్టమ్ ఉంటుంది దీంట్లో. తర్వాత ఈ జిమ్నాస్టిక్స్ టైప్స్ ఇంతకు ముందు మేము చెప్పింది ఏంటి? ఇది జిమ్నాస్టిక్స్ కండక్ట్ చేయడానికి ఎన్ని రకాలు ఉన్నాయని చెప్తున్నాం. ఆర్టిస్టిక్ జిమ్నాస్టిక్స్, తర్వాత రిథమిక్ జిమ్నా జిమ్నాస్టిక్స్, ట్రంపోలిన్ జిమ్నాస్టిక్స్ ఉంటాయి. ఇది కండక్ట్ చేసే విధానం. మరి ఇక్కడ ఏం చెప్తున్నాం మనం? జిమ్నాస్టిక్స్ ఎన్ని రకాలుగా ఉంటాయి అనేది ఒకసారి చూస్తే జిమ్నాస్టిక్స్ రెండు రకాలుగా ఉంటాయి, జాగ్రత్తగా వినాలి. ఒకటి స్టాటిక్ జిమ్నాస్టిక్స్. స్టాటిక్ అంటే ఇందులో గ్రూప్ ఉంటారు, నెంబర్ ఆఫ్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తారు, గ్రూప్ ఉంటారు. తర్వాత డైనమిక్ జిమ్నాస్టిక్స్. డైనమిక్ జిమ్నాస్టిక్స్ అంటే ఇండివిజువల్ ఉంటారు, ఇండివిజువల్ ఉంటారు, దాన్ని మనం డైనమిక్ జిమ్నాస్టిక్స్ అంటాం. Static gymnastics, dynamic gymnastics. స్టాటిక్లో వచ్చేసేమో గ్రూప్ ఉంటారు, డైనమిక్లో వచ్చేసేమో ఇండివిజువల్ ఉంటారు. తర్వాత స్టాటిక్లో గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారు మీకు తెలుసు, పిరమిడ్స్ తెలుసు, తర్వాత మాల్కమ్ తెలుసు, ఇవన్నీ గ్రూప్లో చేసేటువంటి యాక్టివిటీస్. మరి ఇప్పుడు ఇదే కామన్గా స్టాటిక్ జిమ్నాస్టిక్స్ మీకు తెలిసిందే. డైనమిక్లో ఇండివిజువల్ ఉంటాయి. ఈ ఇండివిజువల్లో కూడా డైనమిక్ రెండు రకాలుగా ఉంటుంది. అదేంటంటే వితౌట్ ఆపరేటర్స్ చేసేది ఉంటుంది, అంటే ఆపరేటర్స్ లేకుండా చేసేది ఉంటుంది, విత్ ఆపరేటర్స్ చేసేది ఉంటుంది. ఏందది? డైనమిక్. స్టాటిక్ అయితే గ్రూప్లో చేస్తాం, గుర్తుపెట్టుకోవాలి, గ్రూప్లో చేస్తాము, గ్రూప్ మొత్తం పార్టిసిపేట్ చేస్తారు. అవి ఏంటంటే ఎగ్జాంపుల్ పిరమిడ్ కానీ మాల్కమ్ కానీ. డైనమిక్ వచ్చేసరికి ఇండివిజువల్గా ఉంటాయి, అవి రెండు రకాలుగా ఉంటాయి. అవేంటంటే వితౌట్ ఆపరేటర్స్, విత్ ఆపరేటర్స్ అన్నమాట. సో వితౌట్ ఆపరేటర్స్ ఉండేటువంటి జిమ్నాస్టిక్స్లో రకాలు ఏంటివి మీకు తెలుసు. వితౌట్ ఏముంటాయి? స్టంట్స్ చేయొచ్చు, ట్రంబ్లింగ్ మేము చూసినాం కదా మనం, ఆ ట్రంబ్లింగ్ చేయొచ్చు, తర్వాత ఫ్లోర్ ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా వితౌట్ జిమ్నాస్టిక్, వితౌట్ ఆపరేటర్స్ చేసేవి. మరి విత్ ఇవన్నీ కూడా టీమా ఇండివిజువలా? డైనమిక్ మొత్తం కూడా ఇండివిజువలే, టీమ్ కాదు ఇది.
ఓన్లీ స్టాటిక్ మాత్రమే టీము, డైనమిక్ మొత్తం కూడా ఇండివిజువల్ మాత్రమే. సో ఇవి విత్ ఆపరేటర్స్ చేసేవి. అదేంటంటే single bar, parallel bar, Roman rings, ఇవన్నీ కూడా విత్ ఆపరేటర్స్ చేసేటువంటి జిమ్నాస్టిక్స్. అర్థమైందా? జిమ్నాస్టిక్స్ రకాలు రెండు రకాలు ఉంటాయి, static gymnastics, dynamic gymnastic. Static ఏమో గ్రూప్ చేస్తారు, మాల్కంబు, పిరమిడ్ దీనికి ఎగ్జాంపుల్. డైనమిక్ మాత్రము ఒక ఇండివిజువల్ పర్సన్ చేస్తారు. అదేంటే వితౌట్ చేసే ఉంటాయి, విత్ చేసే ఉంటాయి. వితౌట్కి ఏంటంటే ట్రంబ్లింగ్ కానీ ఫ్లోర్ ఎక్సెసింగ్ కానీ ఇవన్నీ కూడా వితౌట్కి ఎగ్జాంపుల్. విత్కి ఏమో single bar, parallel bar, Roman rings అనేవి వీటికి ఎగ్జాంపుల్. దీని తర్వాత మనకి మామూలుగా Gymnastics Federation of India, Gymnastics Federation of India ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వచ్చింది. ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఫిఫ్టీ వన్లో వచ్చింది. అయితే దీని తర్వాత School Games of Federation of India nineteen fifty ఫోర్లో వచ్చింది. అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వచ్చిన హెచ్జిఎఫ్ఐ ఏం చేసిందంటే బాయ్స్కి ఒక నాలుగు, గర్ల్స్కి ఒక నాలుగు జిమ్నాస్టిక్స్ ఉండాలని చెప్పి చెప్పింది అనమాట. అవేంటి? బాయ్స్కి ఏమో vaulting horse, floor exercises, horizontal bar, parallel bar ఉండాలని చెప్పింది. గర్ల్స్కి కూడా వాల్టింగ్ హార్స్, ఫ్లోర్ ఎక్సర్సైజెస్, వీళ్ళకేమో హారిజాంటల్ బార్ ఉంటే వీళ్ళకి యూనియన్ బారు, వీళ్ళకి ప్యారలల్ బార్ ఉంటే వీళ్ళకేమో బ్యాలెన్సింగ్ బీమ్ ఉండాలని చెప్పింది. ఇది హెచ్జిఎఫ్ఐ ప్రకారం అడుగుతాడు బిట్టు. హెచ్జిఎఫ్ఐ ప్రకారం ఈ కింద గర్ల్స్కి సూచించబడిన ఈవెంట్ ఏది? హెచ్జిఎఫ్ఐ ప్రకారం ఈ కింద బాయ్స్కి సూచించబడిన ఈవెంట్ ఏది? ఈ విధంగా మనకి బిట్టు రావడానికి అవకాశం ఉంటుంది. క్రోనాలజీ చాలా ఇంపార్టెంట్. అయితే ఈ జిమ్నాజియంలు ఏ రేషియోతో నిర్మిస్తామని చెప్పినాం మనం? ఫైవ్ is to three రేషియోలో నిర్మిస్తామని చెప్పాం. అయితే ఈ జిమ్ జిమ్నాజియంలు నిర్మించే విధానాలు రెండు రకాలు. జిమ్నాజియంలో నిర్మించే విధానాలు రెండు రకాలు. అది ఒకటి కాలేజీ జిమ్నాజియం, రెండోది school gymnasium. College gymnasium, school gymnasium. ఈ కాలేజీ జిమ్నాజియాన్ని ఓపెన్ జిమ్నాజియం అంటాం. బాబు ఓపెన్ జిమ్నాజియం అంటే ఓపెన్గా ఉండేది కాదు, ఇది అందరూ నిర్మించుకోవచ్చు అని అర్థం అన్నమాట. కాలేజ్ జిమ్నాజియంనే ఓపెన్ జిమ్నాజియం అంటాం. జిమ్నాజియం అనేది గదిలోనే ఉంటుంది, బట్ ఏంటంటే అందరూ నిర్మించుకోవచ్చు అని. దీని యొక్క పొడవు forty five meters into thirty meters. పొడవు ఎంత ఉంది ఇప్పుడు? ఇది నలభై ఐదు మీటర్లు. వెడల్పు ఎంత ఉంది? ముప్పై మీటర్లు ఉంది.
అర్థమవుతుందా? సో దీని యొక్క రూఫ్ హైట్, దీనికి రూఫ్ హైట్ ఉంటుంది, roof height seven point five meters. ఇది ఎన్ని ఫీట్లకు సమానం? ఇరవై ఐదు అడుగులకు సమానం. ఒక గీత గీస్తేనేమో అడుగు, రెండు గీతలు గీస్తేనేమో వెడల్పు మన ఇంచ్ అన్నమాట. సో ఇది ఓపెన్ జిమ్నాజియం, కాలేజ్ జిమ్నాజియం. నలభై ఐదు మీటర్లు ఇంటూ ముప్పై మీటర్లు, roof height seven point five meters. తర్వాత స్కూల్ జిమ్నాజియం వచ్చేసరికి ఇది మళ్ళీ మూడు రకాలుగా ఉంటుంది స్కూల్ జిమ్నాజియం. అదేంటంటే ఒకటి మినిమం, మినిమం, మీడియం, మ్యాక్సిమం. తెలుగులో కనిష్టం, మధ్యమం, తర్వాత గరిష్టం. అయితే దీనికి పొడవు వెడల్పులు ఏ విధంగా ఉంటాయంటే అది మినిమం అయితే twenty one meters into thirteen point five meters, అంటే ఇక్కడ ట్వంటీ వన్ మీటర్స్ పొడవు, థర్టీన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడల్పు ఉంటుంది. తర్వాత ఇది twenty four meters into fifteen meters, ఇది ట్వంటీ సెవెన్ మీటర్స్ ఇంటూ ఈ ట్వంటీ వన్ ఇక్కడికి వస్తుంది. అయితే ఈ మూడింటికి స్కూల్ కాబట్టి పిల్లలు చాలా తక్కువ హైట్లో ఉంటారు కాబట్టి ఎక్కువ హైట్ రూఫ్ హైట్ అవసరం లేదు కాబట్టి ఈ రూఫ్ హైట్ ఎంత ఉంటుందంటే సిక్స్ మీటర్స్ ఉంటుంది వీటన్నిటికి. అయితే బిట్టు ఇంతకుముందు ఏం అడిగాడంటే, ఇంతకుముందు డిఎస్సిలో, ప్రీవియస్ డిఎస్సిలో ఒక యాభై మంది ఒక యాభై మంది విద్యార్థులకు మన ఇండియన్ స్కూల్లో ఎంతమంది ఉంటారు ఒక క్లాస్కి? నలభై మంది ఉంటారు. మరి ఇక్కడ బిట్ ఏం అడిగాడు? ఒక యాభై మందికి సరిపోయే ఒక యాభై మందికి సరిపోయే జిమ్నాజియం యొక్క పొడవు వెడల్పులు ఎంత అంటే ఇది answer, twenty one meters into thirteen point five meters. ఇది మొన్న అడిగాడు బిట్టు, అంతకుముందు రెండు వేల పన్నెండు డిఎస్సిలో కూడా అడిగాడు. ఏంటి? యాభై మంది విద్యార్థులకు సరిపోయేది. ఇది ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా ఇండియన్ స్కూల్స్కి సరిపోయే జిమ్నాజియం. ఇండియన్ స్కూల్స్కి, ఎందుకంటే మన స్ట్రెంత్ మ్యాక్సిమం ఎంత ఉంటుందండి? ఫార్టీ ఉంటుంది మన స్కూల్ స్ట్రెంత్. సో అందుకోసమని ఎగ్జాక్ట్గా ఇండియన్ స్కూల్స్కి సరిపోయేటువంటి స్ట్రెంత్ ఫార్టీ. మన ఇది twenty one meters into thirteen point five meters. మరి జిమ్నాజియంలో ఒక విద్యార్థికి ఫర్ వన్ స్టూడెంట్ ఎంత స్థలం ఉండాలి అని అడిగితే మనం ఏం చెప్పాలి? యాభై చదరపు అడుగులు ఉండాలని చెప్పాలి. ఇది ఒక విద్యార్థికి ఉండవలసిన ఆట స్థలం జిమ్నాజియంలో. జాగ్రత్తగా చూడాలి. మనము జిమ్నాజియంలో ఏమేమి డిస్కస్ చేసాము అంటే ఇది జిమ్నాజియం. మామూలుగా ఇది ఏ వర్డ్ నుంచి వచ్చింది, గ్రీస్లో జిమ్నాజియం ఏ విధంగా డెవలప్ అయింది, పాలెస్ట్రాల్ ఏ విధంగా ఉన్నాయి, బయోబేసిస్ ఏ విధంగా చేశారు, ఫాదర్స్ ఎవరున్నారు, జర్మన్ జిమ్నాస్టిక్స్కి ఎవరున్నారు, ఫాదర్ ఆఫ్ మొన్న డిఎస్సిలో అడిగాడు, father of modern gymnastics Ludwig Jahn. తర్వాత దాని కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేసుకోవాలి, ఏ రేషియోలో ఉండాలి, తర్వాత ఫ్లోర్ ఏ విధంగా ఉండాలనేది చూసాం. తర్వాత దాని యొక్క ఫోమ్ పిట్ ఏదైతే ఫ్లోర్ ఎక్సర్సైజ్కి యూజ్ చేసేటువంటి ఫోమ్ పిట్ మెజర్మెంట్స్, ఇవి చాలా ఇంపార్టెంట్ ఫోమ్ పిట్. తర్వాత ఎన్ని రకాలుగా కండక్ట్ చేస్తాం, artistic gymnastics, rhythmics gymnastics, trampoline gymnastics. Artistic అంటేనేమో బా మెన్ ఉమెన్కి ఇద్దరికి కలిపి ఉంటాయి, మెన్నుకేమో ఆరు ఈవెంట్లు ఉంటాయి, ఉమెన్కి ఏమో నాలుగు ఈవెంట్లు ఉంటాయి. తర్వాత రిథమిక్ వచ్చేసరికి ఓన్లీ ఉమెన్కి ఐదు రకాలుగా ఉంటాయి. తర్వాత ట్రాంపోలిన్, ట్రాంపోలిన్ మీకు తెలుసు ఉమెన్కి మెన్కి కలిపి ఉంటాయి, ఇది ట్రాంపోలిన్ ట్రాంపోలిన్ అనేది. తర్వాత జిమ్నాస్టిక్స్ రూల్ బుక్ని ఏమంటారంటే కోడ్ ఆఫ్ కన్ పాయింట్ అంటారు. కోడ్ ఆఫ్ పాయింట్లో వాళ్ళకి జిమ్నాస్టిక్స్ ప్లేయర్స్ని విన్నర్స్గా సెలెక్ట్ చేయడానికి ఎంత స్కేల్ యూజ్ చేస్తారంటే టెన్ స్కేల్ అనేది యూజ్ చేస్తారు. సో దీని తర్వాత మనకి టైప్స్ ఆఫ్ జిమ్నాస్టిక్స్ చూసాం, స్టాటిక్ అండ్ డైనమిక్. స్టాటిక్ అంటేనేమో టీమ్ ఈవెంట్, డైనమిక్ అంటేనేమో ఇండివిజువల్. డైనమిక్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, with out operators, with operators అని. తర్వాత హెచ్జిఎఫ్ఐ ప్రకారం బాయ్స్కి గర్ల్స్కి ఉండవలసిన ఈవెంట్లు ఇవి. దీని తర్వాత మనం చేసింది ఏంటంటే జిమ్నాజియంలో ఎన్ని రకాలు ఉంటాయి, college gymnasium, school gymnasium. College జిమ్నాజియంని open gymnasium అన్నాం. Forty five meters into thirty meters ఉంటుంది దీని పొడవు వెడల్పులు. Roof height seven point five meters ఉంటుంది, ఇరవై ఐదు అడుగులకు సమానం. దాని తర్వాత స్కూల్ జిమ్నాజియంలో మూడు రకాలు ఉంటాయి, మినిమం, మీడియం, మ్యాక్సిమం. ఇండియన్ స్కూల్స్కి సరిపోయేటువంటిది minimum gymnasium twenty one meters into thirteen point five meters. Roof height వచ్చేసరికి సిక్స్ ఫీట్స్ ఉంటుంది, సారీ సిక్స్ మీటర్స్ ఉంటుంది. తర్వాత ఒక విద్యార్థికి కావాల్సిన ఆట మన ఆట స్థలం ఎంత ఉంటుంది ఇలా జిమ్నాజియంలో అంటే యాభై చదరపు అడుగులు ఉండాలి వాటికి, ఒక విద్యార్థికి కావాల్సిన స్థలం.